ఆధ్యాత్మిక లోకానికి మార్గదర్శకులైన శ్రీ Chinna Jeeyar Swamy వారిని వినయపూర్వకంగా ఆహ్వానించుకోవడం TeluguOne గౌరవంగా భావిస్తోంది. అలాగే ఒక విజనరీ చీఫ్ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరొక దిశకి తీసుకెళ్తున్నటువంటి చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి TeluguOne పక్షాన సాదరంగా స్వాగతం పలుకుతున్నది ఈ వేదిక. జూన్ 2024 మన రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకులు, అందరూ ఆశించిన విధంగానే తెలుగువారికి అభివృద్ధి, తెలుగువారి సంక్షేమం, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, అలాగే వారి కోసం పాటుపడే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి TeluguOne సాదరంగా స్వాగతం పలుకుతోంది.
ఇండియా, ఇండియన్స్, తెలుగు చంద్రబాబు నాయుడు గారి నినాదం ఇది. ప్రపంచంలో ఎక్కడున్న ఇండియన్స్ ముందుండాలి, ఆ ముందుండే వారిలో తెలుగువారు ముందు వరుసలో ఉండాలి. ఇది ఆయన కల. ఆ కల సాకారం కోసమే ఇన్నేళ్ల పాటు ముఖ్యమంత్రిగా 45 ఏళ్లుగా రాజకీయాల్లో దేశంలో మరెవ్వరికీ లేని రికార్డు నెలకొల్పిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేంచేస్తుండగా వారికి TeluguOne రజతోత్సవ వేదిక సగౌరవ ఆహ్వానం పలుకుతోంది. ముఖ్యమంత్రి గారు విచ్చేస్తుండగా మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభ స్వాగతం పలుకుతోంది TeluguOne.
ఒక Amaravati రూపకర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగువారి పక్షాన
దయచేసి నాడు IT, నేడు ఏఐ, నాడు మీ సేవ, నేడు వాట్సాప్ గవర్నెన్స్, నాడు జన్మభూమి, నేడు P4. Visionary Chandrababu Naidu గారు. అందరి హీరోలకి హీరోయిజం ఉన్నట్టే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక ఇజం ఉంది, అదే విజనిజం. ఆ విజనిజంలో TeluguOne ఓ ముడి ఖనిజం అవుతోంది. చంద్రబాబు నాయుడు గారి P4 కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ఎప్పుడో మొదలుపెట్టింది TeluguOne. ఆ TeluguOne రజతోత్సవ వేడుకకు విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతోంది TeluguOne రజతోత్సవ వేదిక.
ప్రజలిచ్చిన అధికారాన్ని వారికి వారి సేవ చేసేందుకే అంటూ నిరూపించిన ఏకైక నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు. విజన్ 2047 దిశానిర్దేశం అందిస్తూ భారతదేశాన్నే కాదు,
చంద్రబాబు నాయుడు గారిని నేరుగా వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా చైర్మన్ అండ్ ఎండి రవిశంకర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏవియా నెక్స్ట్? ఏవియా? ఏవి?
అక్కడ కూర్చుంటే ఏమి అక్కడ కూర్చున్నారు.
TeluguOne ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి TeluguOne కుటుంబ సభ్యులు అందరి పక్షాన సాదరంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. చాలా చాలా కృతజ్ఞతలు. తమ బిజీ షెడ్యూల్లో మన కోసం సమయాన్ని కేటాయించి ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు.
దయచేసి అందరూ కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా సవినయ మనవి. నేరుగా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభా కార్యక్రమాన్ని
చంద్రబాబు నాయుడు గారితో పాటు సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ nv ramana గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే రఘురామకృష్ణం రాజు గారికి సాదరంగా స్వాగతం.
తెలంగాణ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ
మాజీ రాజ్యసభ సభ్యులు కంభంపాటి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మాజీ ఎంపీ మురళీమోహన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ టిజి జనార్దన్ గారు, శ్రీ మురళీమోహన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ అరిమెళ్ల రాధాకృష్ణ గారు, శ్రీ ఆర్ నారాయణమూర్తి గారు,
తణుకు ఎమ్మెల్యే అరుమిల్లి రాధాకృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి కూడా స్వాగతం పలుకుతూ శ్రీ అరికెపూడి గాంధీ గారికి సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ పైడి
పీపుల్ స్టార్ are Narayanamurthy గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ టిడి జనార్దన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే మిగిలిన అతిథులకి సభా కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ TeluguOne Rajatotsava వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేశారు పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి TeluguOne పక్షాన సాదరంగా ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి వేదిక మీదకి విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాం.
మాజీ కేంద్ర మంత్రి గారు శ్రీ వేణుగోపాలాచారి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుతున్నాం. అలాగే వేదికని అలంకరించిన పెద్దలందరూ మన సాంప్రదాయబద్ధంగా జ్యోతిని వెలిగించి సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ప్రతి అడుగులోనూ చీకటిలోంచి మనల్ని వెలుగు అనే జ్ఞానంలోకి తీసుకువెళ్ళవలసిందిగా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ పెద్దల ఆశీస్సులతో ఎంతోమంది తెలుగు అభిమానుల ప్రేమ అభిమానాలతో TeluguOne ఈరోజు రజతోత్సవం జరుపుకుంటున్న తరుణం. అలాగే.